దేశంలో రాజకీయ నాయకులు, అధికారులు కలిసి అమలు చేస్తున్న బుల్డోజర్ న్యాయంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎగ్జిక్యూటివ్ అధికారులు న్యాయ ప్రక్రియను తమ చేతుల్లోకి తీసుకోవడం సరికాదని సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. నిందితులను దోషిగా చిత్రీకరించలేమని, దాని ఆధారంగా వాళ్ల ప్రాపర్టీల్ని నాశనం చేయడం సరికాదని అత్యున్నత న్యాయస్థానం తెలిపింది. కేవలం నిందితులో లేక దోషులో అయినంత మాత్రాన వాళ్ల ఇళ్లను కూల్చటం రాజ్యాంగ వ్యతిరేకమే అవుతుందని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది నివసించే హక్కును కాలరాసినట్లవుతుందని అభిప్రాయపడింది. నిష్పాక్షిక విచారణ పూర్తి కాకుండానే నిందితుణ్ణి దోషిగా పరిగణించలేమని పేర్కొంది. అలాంటి వ్యక్తుల ఇళ్లను కూల్చటం అధికార దుర్వినియోగం, చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. వివిధ నేరాల్లో నిందితులుగా ఉన్నవారి ఇండ్లను అక్రమంగా కూల్చుతున్నారని వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయ విచారణ చేపట్టింది. Justice BR Gavai, justice KV విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ఈ కేసులో తీర్పునిచ్చింది. నిందితుల ఇండ్లను కూల్చటం రాజ్యాంగ వ్యతిరేకమని, అలాంటి చర్యలకు పాల్పడిన అధికారులపై పెనాల్టీ వేయాలని కోర్టు సూచించింది. ఒకవేళ దోషిగా నిర్ధారించినా చట్టప్రకారం శిక్ష ఉంటుంది తప్ప బుల్డోజర్తో న్యాయం చేయలేమని సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. చట్టాన్ని, నిబంధనలను అతిక్రమించి నిందితుడు లేదా దోషి ఇంటిని కూల్చేస్తే ఆ కుటుంబ సభ్యులకు పరిహారం చెల్లించాల్సిందేనని సర్వోన్నత న్యాయస్థానం క్లారిటీ ఇచ్చింది. న్యాయ వ్యవస్థ స్థానాన్ని పాలనా వ్యవస్థ ఎప్పటికీ భర్తీ చేయలేదని సుప్రీం వ్యాఖ్యానించింది. కోర్టుల పాత్రను అధికారులు పోషించడం సరికాదని ఫైర్ అయింది. దోషులను నిర్ధారించడం కోర్టుల పని అని, కార్యనిర్వహణ అధికారులది కాదని స్పష్టం చేసింది. నిందితులు, దోషులకు కొన్ని హక్కులు ఉంటాయని కోర్టు చెప్పింది. బుల్డోజర్ల న్యాయంపై దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు మార్గదర్శకాల్ని జారీ చేసింది. రాత్రికి రాత్రే మహిళలు, చిన్నారులను వీధుల్లో చూడటం సంతోషకరమైన అంశం కాదని కోర్టు వెల్లడించింది. ఇండ్లను, అక్రమ ప్రాపర్టీల్ని ధ్వంసం చేసే ప్రక్రియను వీడియో తీయాలని సుప్రీంకోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. అయితే ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణం చేపడితే తమ ఆదేశాలు ఆ కేసులో అమల్లోకి రావని కోర్టు తెలిపింది.